దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి పురస్కరించుకుని రాజమండ్రి రూరల్ కడియం మండలం కడియపులంక వైసీపీ పార్టీ గ్రామ అధ్యక్షులు బోడపాటి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కడియపులంక పాత పూల మార్కెట్ సెంటర్లో రాజశేఖర్ రెడ్డి విగ్రహం గజమాలతో నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డిసిసిబి చైర్మన్ ఆకుల వీర్రాజు పాల్గొని వైఎస్ఆర్ విగ్రహానికి గజమాలను వేసి నివాళులర్పించారు. స్థానికులకయ స్వీట్స్ పంచారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్.
మరి మహానేత శ్రీ రాజశేఖర రెడ్డి గారు, మరి ఈనాడు ఆయన పెట్టిన పథకాలు ఏ ఒక్కరు కూడా ధైర్యం చేసి తీసే ధైర్యం ఏ పార్టీకి కూడా లేదు. పార్టీలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఏ పార్టీ కూడా ఆయన పెట్టిన ఆరోగ్యశ్రీ కానీ అలాగే ఉచిత కరెంట్ కానీ ఇవన్నీ తీసే ఘనత ఏ పార్టీకి కూడా లేదు. మరి రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి మించి ఆడి తనయుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక సంక్షేమ పథకాలు పెట్టి మరి ముందుకెళ్ళడం జరిగింది.